నమస్తే, MTV telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. వైఎస్ఆర్సీపీ ఒక అడుగు ముందుకేసి అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ చేపట్టిన క్రమంలో ఒక విధంగా వైఎస్ఆర్సీపీ చాలా అడ్వాన్స్గా ఎన్నికల సంగ్రామానికి సిద్ధమవుతుందని చెప్పి అనుకున్న తరుణంలో ఈ సీట్ల కేటాయింపుల్లో ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎంపీ అభ్యర్థులు కానీ కేటాయింపులో కొన్ని జిల్లాల్లో పెద్ద గందరగోళం నెలకొంది. మరి నెల్లూరు జిల్లాలో మరి నెల్లూరులో రెండు వేల పంతొమ్మిదిలో దాదాపుగా అన్ని స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించింది. మరి నెల్లూరు చెందిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మరి ఈయన చాలా ఆర్థికంగా స్థితిమంతుడు, నెల్లూరు జిల్లా రాజకీయాల్లో చాలా కీలకమైన వ్యక్తి. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, చాలా విషయాల్లో చాలా దగ్గరగా ఉండే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరి ఈవేళ ఈరోజు మధ్యాహ్నం నెల్లూరులో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలోకి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. మరి ఈ రోజు అయితే మధ్యాహ్నం మూడు గంటలకి నెల్లూరులో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ప్రెస్ కాన్ఫరెన్స్లో వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్తున్నట్టుగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. మరి టీడీపీలో జాయిన్ అవడమే తరువాయి మరి ఇరవై ఆరున టీడీపీలో జాయిన్ అవుతారని చెప్పి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు టీడీపీలో జాయిన్ అవుతారని చెప్పి మనకు వస్తున్న సమాచారం. నెల్లూరులో ఎందుకు వైఎస్ఆర్సీపీ ఇంతమంది పార్టీకి సంబంధించిన అత్యంత సన్నిహితుల్ని దూరం చేసుకుంటుంది, పరిస్థితులు ఏంటి, కారణాలు ఏంటని విశ్లేషిస్తే మన వైఎస్ఆర్సీపీలో ప్రతి క్షణం సర్వేలు సర్వేల ఆధారంగానే అభ్యర్థుల ఎంపిక, లాస్ట్ మినిట్ వరకే అభ్యర్థి పేరు ఖరారు చేసే ముందు వరకు కూడా సర్వేలు, అదేవిధంగా ఐప్యాక్ టీం ఇచ్చే రిపోర్ట్లే బేస్ చేసుకుని పార్టీ అధిష్టానం అభ్యర్థులు మార్పులు కానీ చేర్పులు కానీ చేస్తుంది. మరి నెల్లూరు జిల్లాలో మరి చాలా కీలకమైన వ్యక్తిగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరి వైఎస్ఆర్సీపీని వీడితే ఆ జిల్లాలో వైఎస్ఆర్సీపీకి గట్టి దెబ్బ తగులుతుందని చెప్పి ఖచ్చితంగా భావించాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కుటుంబానికి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యుని చేశారు. అదేవిధంగా ఆయన వైఫ్ని తీసుకెళ్లి ఢిల్లీలో టీటీడీ దేవస్థానం, అక్కడ ఢిల్లీలో ఉన్న దేవస్థానం మండ మండలకు సంబంధించి చైర్మన్ చేశారు. వీళ్ళిద్దరు కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి మిస్సెస్ కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి టీడీపీలోకి వెళ్ళడానికి అంతా ఏర్పాట్లు చేసుకున్నారు.
మరి ఇప్పటికే నెల్లూరు జిల్లాలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పార్టీకి టీ వైసీపీ నుంచి దూరం అయ్యారు. ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా ఇంకా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, వీళ్ళంతా వైఎస్ఆర్సీపీకి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కరుడు కట్టిన రాజశేఖర రెడ్డి గారికి అభిమానులు. ఆనాడు కాంగ్రెస్లో, తర్వాత రాజశేఖర రెడ్డి గారితో ప్రయాణం చేసిన వ్యక్తులు, జగన్ గారితో కూడా ప్రయాణం చేసిన వ్యక్తులు. ఈ మధ్యకాలంలో మరి మరి పార్టీలో వాళ్ళ మధ్య పార్టీ మధ్య చాలా విభేదాల కారణంగా వాళ్ళు ముగ్గురు కూడా అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఉంటేనే పార్టీకి దూరంగా ఉంటున్నారు, టీడీపీకి లాయల్గా ఉంటున్నారు. మళ్ళీ ఈ రోజున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరి వైసీపీకి రాజీనామా చేసే ప్రకటన చేయబోతున్న తరుణంలో మన నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీకి ఎలాంటి పరిస్థితి రాబోతుంది రెండు వేల ఇరవై నాలుగులో? మరి వైఎస్ఆర్సీపీలో గట్టి నాయకుడు అక్కడ ఎవరైనా ఉన్నారా అంటే చెప్పుకోదగ్గ నాయకులు లేకపోయినా విజయసాయి రెడ్డి గారినో లేదంటే వైవి సుబ్బారెడ్డి గారినో ఇలాంటి కీలకమైన వ్యక్తులు తీసుకెళ్లి ఇన్ఛార్జీలకు పెట్టి పార్టీ నడపాలనే ఉద్దేశం తప్ప ఆ జిల్లాలో స్వతహాగా పార్టీని ఒక ఏకతాటిపై నడపగల సామర్థ్యం ఉన్న నాయకులు వైఎస్ఆర్సీపీలో జిల్లా స్థాయి నాయకులు ప్రస్తుతానికి వేమిరెడ్డి ప్రభాకర్ గారు ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు సైడ్ అయిపోతే అక్కడ ఆ పరిస్థితి అగమ్య గోచరంగా మారే పరిస్థితి లేకపోలేదు. మరి ఈ పరిస్థితుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క ఆగ్రహానికి కారణాలు, మరి అక్కడ నెల్లూరు ఎమ్మెల్యే సిటీ ఎమ్మెల్యేగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి గత కొంతకాలంగా ఉన్న విభేదాలు, మరి అనిల్ కుమార్ని తీసుకెళ్లి నరసరావుపేట ఎంపీ అభ్యర్థిని చేశారు. అనిల్ కుమార్ యొక్క అత్యంత సన్నిహితుని తీసుకొచ్చి నెల్లూరు టౌన్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన తరుణంలో అక్కడే వైఎస్ఆర్సీపీ అధిష్టానానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి విభేదాలు స్టార్ట్ అయ్యాయని, మరి ఆ జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలియకుండా ఏ జిల్లాలో ఆ జిల్లాలో ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీలో కూడా సీట్ని కేటాయించే పరిస్థితి వైఎస్ఆర్సీపీలో గతంలో లేదు. మరి ఈవేళ నెల్లూరు టౌన్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కాదని టికెట్ కేటాయిస్తున్న తరుణంలో మరి అక్కడే చాలా తీవ్రంగా విభేదించి మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైసీపీకి దూరంగా ఉంటూనే మరి ఇటీవల కాలంలో ఎక్కడా కూడా వైసీపీ కార్యక్రమాలు ఎక్కడా కనిపించలేదు. మరి ఢిల్లీలో సీఎం గారు ఢిల్లీ వెళ్తే మరి ఖచ్చితంగా ఢిల్లీలో ఉంటాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. మరి ప్రస్తుతం ఇప్పుడు ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితి. ఈ రోజునే మరి నెల్లూరులో మధ్యాహ్నం నుంచి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి టీడీపీకి టీడీపీలో జాయిన్ అవడానికి, వైసీపీకి గుడ్ బై చెప్పడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. ఏదేమైనా నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీకి రాజీనామా చేస్తే గడ్డుకాలం అని చెప్పి చెప్పడంలో ఎలాంటి సందేహం లేదని విశ్లేషకులు భావిస్తున్నారు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.